హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు లూకా సువార్త పదహైదవ అధ్యాయము నాలుగో వాక్యము. మీలో ఏ మనుష్యునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజం మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఇది ఒక ఉపమానం, ఒక ఉపమానం యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారనమాట. ఒక మనిషికి వంద గొర్రెలు ఉంటే ఒక గొర్రె తప్పిపోతే ఆ తప్పిపోయిన గొర్రె కాడికి ఆ యొక్క కాపరి వెళ్ళాడంట. వెళ్ళి దాన్ని అది దొరికే వరకు వెతికి వెతికి దొరికించుకొని తర్వాత ఇంటికి వచ్చి తన స్నేహితులతోనూ తన ఇరుగు పొరుగు వాళ్ళతోనూ ఆ యొక్క దొరికిన గొర్రె గురించి, ఆ గొర్రె యొక్క సంతోషమును, ఆ గొర్రెను బట్టించిన సంతోషమును అందరితో షేర్ చేసి ఆయన సంతోషపడతా ఉన్నాడు. నిజానికి తప్పిపోయినవి దొరికినప్పుడు చాలా సంతోషం వేస్తుంది, నిజం కదా. ప్రియ దేవుని సంగమా, తప్పిపోయిన గొర్రెల గురించి యేసుక్రీస్తు వారు ఎంత తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఒక గొర్రె కొరకు వచ్చిన, అంటే తప్పిపోయిన వాళ్ళని దేవుడు ఎంతగా చూస్తున్నారో చూడండి, ఎంతగా వాళ్ళ మీద ఆసక్తి కలిగి, ఎంతగా అటువంటి పాపులంటే ఎంత ఇష్టపడుతున్నారో, ఎంత ప్రయాసపడుతున్నారో, ఎంత దూరమైనటువంటి వాళ్ళ కొరకు కష్టపడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. ఆయన మనస్సును ఆలోచించండి. ఇంకా ఇదేంటిలే, వెళ్ళిపోయిందిలే, వదిలేద్దాములే, ఇంకా అవసరం లేదులే, నాకు తొంభై తొమ్మిది ఉన్నాయి కదా అలాగా అనుకునే దేవుడు కాదు. ఒక్క పాపి అయినా వాళ్ళు కూడా నరకానికి వెళ్ళొద్దు, పాతాళానికి వెళ్ళొద్దు అని వాళ్ళని కూడా కృప, వాళ్ళకు కూడా కృపను అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిజానికి పాపి విషయమై మారు మనసు పొందే ఒక్క పాపి మారి మనసు మార్చుకుంటే ఆ పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుందంట. గొప్ప సంతోషం పాపి విషయమై పరలోకంలో గొప్ప సంతోషం. అంటే పాపి పరిశుద్ధుడిగా మారితే పరలోకంలో సంతోషంగా సంతోషం కలుగుతుందంట, సంతోషిస్తారంట. దేవునికి స్తోత్రం. నిజం నిజంగా ఈ మాట అనుకున్నప్పుడు, నువ్వు మారినప్పుడు కూడా, నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు కూడా, నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు కూడా, నీ జీవితంలో మార్పు చేసుకుంటున్నప్పుడు పరలోకంలో దూతలు దేవుడు చూస్తూ ఉన్నారు. వాళ్ళు నిన్ను చూసి సంతోషపడుతున్నారు. నువ్వు బాప్తిసం తీసుకున్న రోజున ప పరలోకం చూసింది, సంతోషించింది. నువ్వు పాపాలు ఒప్పుకొని పరిశుద్ధంగా మార్చబడుతున్నప్పుడు కూడా పరలోకం చూస్తుంది. పరలోకంలో ఉన్న దేవుడు, ఆ దూతలు అందరు చూస్తున్నారు, సంతోషపడుతున్నారు. ఈ రోజున పరలోకంలో ఉన్న దేవుని సంతోషింపజేసే ఒక మార్గం ఏంటంటే ఒక పాపిని యేసయ్య సన్నిధికి తీసుకురావటం, ఒక పాపిగా ఉన్న బిడ్డకి పరిశుద్ధ బ్రతుకులోకి మార్చటం, ఒక పాపిని ప్రభు కొరకు పరలోక రాజ్యం కొరకు సంపాదించటము, అది తండ్రిని సంతోషింపజేస్తుంది, అది పరలోకంలో ఆనందము కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ రోజున రక్షించబడిన నీవు పరలోకములో ఉన్నవా ఉన్న దేవాది దేవుని నువ్వు సంతోషపరచాలి అంటే నువ్వు మారినప్పుడు ఆయన సంతోషపడినాడు. నువ్వు మార్చబడిన తర్వాత ఇంకా మార్చబడని వాళ్ళను మార్చేటట్టుగా మార్చి వాళ్ళ వాళ్ళని దేవుని దగ్గర తీసుకొస్తే ఆయన సంతోషం ఇంకా అధికమవుతుంది. సంతోషింపజేసేటువంటి బిడ్డగా ఉన్నావా, దుఃఖింపజేసే బిడ్డగా ఉన్నావా? నీ విషయమై నేను దుఃఖపడుతున్నా అంటున్నాడా యేసయ్య, సంతోషపడుతున్నాడు అంటున్నాడా? దేవుడు అంటున్నాడు, ఒక పాపి మారు మనసు పొందితే పరలోక రాజ్యంలో సంతోషం, తక్కువ సంతోషం కాదు, ఎక్కువ సంతోషం. నువ్వు యేసయ్య దగ్గరికి ఒక్క పాపిని తీసుకొచ్చి మారు మనసు కలిగింపజేయి, వారి మార్గమును మళ్ళింపచేయి. ఆ విధంగా చేసేటువంటి బాధ్యతను నువ్వు కలిగి బ్రతుకు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకోటి ఏంటంటే గొ ఒక్క గొర్రె కొరకు ప్రయాసపడిన కాపరి, ఒక్క గొర్రె కొరకు తొ తొంభై తొమ్మిదిని విడిచిపెట్టుకున్న కాపరి, ఒక్క గొర్రె కొరకు దొ దొరికే వరకు వెతికిన కాపరి యేసుక్రీస్తు వారే. సమరయ స్త్రీ దగ్గరికి ఒక్కటే ఒక్కటే ఆమె ఆమె దగ్గరికి వచ్చారు యేసయ్య. ఆయన అన్నం తినలేదు ఇంకా. ఆయన శిష్యులు అంటారు అన్నం టైం అయింది అని. ప్రభువా అంటే యేసయ్య నాకు వేరే భోజనము ఉంది, వేరే ఆహారం నా కొరకు సిద్ధపరచబడి ఉంది అంటే మన యేసుక్రీస్తు వారు కూడా సమరయ స్త్రీ సమరయ స్త్రీ అనే పాపిని రక్షింపజేసుకోవడానికి, ఆ పాపి అయిన సమరయ స్త్రీని మారు మనసు పొందింపజేయడానికి ఆయన ఆహారం తినకుండా త్యాగం చేస్తున్నాడు. సాక్రిఫైసెస్ చేయాలి. ఒక్కొక్క ఒక్కొక్క బిడ్డ రక్షణలోకి రావాలంటే కొన్ని సాక్రిఫైసెస్ చేయాలి. యేసుక్రీస్తు అలాగ చేశారు. ఆహారం లేదు, ఆయన కొంత దూరం ఇంకొంచెం దూరము నడవాల్సి వస్తుంది. శిష్యులను దూరం దూరంగా ఉంచి ఆయన రావాల్సి వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత కూడా శిష్యులు ఆమెతో మాట్లాడుతున్నప్పుడు కూడా మరి ఆయన ఏమనలేదు. కానీ ఒక సమరయ స్త్రీ, అసలు యూదులకు సమరయులకు పడదు, యూదులు సమరయులతో మాట్లాడరు, వారిచ్చే నీళ్లు తాగరు. అటువంటి పరిస్థితిలో యేసే సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు శిష్యులు ఏమీ అనలేదు. కానీ యేసుక్రీస్తు వారు అక్కడ నాకు వేరే భోజనం సిద్ధపరచబడి ఉంది అన్నప్పుడు ఈ యొక్క సమరయ స్త్రీ దగ్గర ఆ మారు మనసు అనేటువంటిది కలిగింపజేయడానికి వచ్చాడు. ఆ భోజనము దేవుని సంతోషమే. పరలోకపు తండ్రి ఆ యొక్క సమరయ స్త్రీ మార్చబడినప్పుడు సంతోషం, పరలోకంలో ఎక్కువ సంతోషం కలిగింది. ఆ సంతోషమే యేసుక్రీస్తు వారికి ఆహారము. అంటే చూడండి, పిల్లలు పిల్లలకి ఏదైనా డబ్బులు లేవు, ఒక హండ్రెడే ఉంది, ఆ హండ్రెడ్కి అందరికీ భోజనం పెట్టలేము, ఒక ఈ పిల్లలకి ఒక్కటే సరిపోతుంది. అప్పుడు తండ్రి ఏం చేస్తాడు? నా పిల్లలు తింటే నేను సంతోషపడతాను. తినేది ఏం లేదు, ఈ తండ్రి ఏం తినలేదు, కానీ పిల్లలు తిని సంతోషపడుతున్నప్పుడు తండ్రికి సంతోషం అనిపిస్తుంది. పిల్లలు తింటున్నప్పుడు తండ్రికి అలాగా యేసుక్రీస్తు వారు కూడా ఆ పరలోకపు తండ్రి సంతోషిస్తున్నారు పాపి విషయమై. ఆ పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుతుంది. ఆ ఆ సంతోషమే యేసుక్రీస్తు వారికి ఆహారంగా కడుపు నిండిపోయింది, ఇంకా కడుపు నిండిపోయింది. తండ్రి సంతోషం కొరకు ప్రయాస తీసుకున్నాడు యేసయ్య. ప్రియా దేవుని సంగమ, ఈ రోజున నువ్వు పరలోకంలో ఎక్కువ సంతోషం ఏంటో కనుక్కున్నావు కదా. పరలోకంలోకి ఒక పాపిని పాపిని తీసుకెళ్తే ఇంకా దేవుడు ఇంకెంత గొప్ప బహుమానాలు ఇస్తాడు చూడండి. కాబట్టి మీరు పరలోకంలో ఎక్కువ సంతోషమును కలిగించాలి అంటే, తండ్రిని ఇంకా ఎక్కువగా సంతోషింపజేయాలి అంటే, యేసుక్రీస్తు వారు ఎక్కువగా నిన్ను చూసి సంతోషపడాలి అంటే, పాపులైన నీ కుటుంబంలో ఉన్న వారిని నువ్వు ప్రభు దగ్గరికి తీసుకొనిరా. పాపులైన నీ స్నేహితులను ప్రభు దగ్గర తీసుకొనిరా. పాపులైన నీ బంధువర్గాన్ని నువ్వు ప్రభు దగ్గరికి తీసుకొనిరా. పాపులైనటువంటి వారిని వారి మనస్సును మార్చే విధంగా వాక్యమును వారికి అందించు. వారు మార్చబడినప్పుడు తండ్రి అందరు కూడా సంతోషపడతారు. ఆ సంతోషంలో నువ్వు కూడా పాలు పంచుకునే బిడ్డగా నిన్ను దేవుడు చేస్తాడు. అట్టి కృప దేవుడు మీకు అందరికి అనుగ్రహించునుగాక. మీరు కూడా పరలోకములో ఎక్కువ సంతోషమును కలిగించేవారుగా మార్చబడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. విని విని విడిచిపెట్టేవారు గాక. విన్న వాక్యాన్ని వాక్య వాక్యాన్ని క్రియల రూపకంగా చూపిస్తూనే నీ సన్నిధిలో వర్ధిల్లే కృప, ప్రయాసపడే కృప బిడ్డలకు అందరికీ దయచేయమని, రాకడకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.